చూసి చలించి ఈ తిరుపతి ఉమ్మడి జిల్లాలో ఎస్సీ హాస్టల్లో, బీసీ హాస్టల్లో, అదేవిధంగా మహిళల ఆడపిల్లల హాస్టల్లో కూడా పిల్లలకి రాబోయేది సీజనల్ వ్యాధులు, వర్షాకాలం, చలికాలం కాబట్టి పిల్లలందరూ కూడా విద్యార్థిని విద్య విద్యార్థులందరికీ కూడా డాక్టర్ల స్పెషలిస్ట్ డాక్టర్లతో వైద్యం అందించి వారికి ఎలాంటి జబ్బులు రాకుండా ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని సోషల్ వెల్ఫేర్ ఆఫీసర్కి డిమాండ్ చేస్తూ వినతిపత్రం సమర్పించడం జరిగింది.
లోగో కొద్ది తిప్పు మీ లోగో.
మేము హాస్టల్లో పిల్లలతో పిల్లలతో మాట్లాడాలంటే పోలీసు కలెక్టర్ అనుమతి తీసుకోవాలనేసి పోలీసులు కూడా అడ్డుకోవడం జరిగింది. హాస్టల్కి కూడా బీగాలు వేసి మమ్మల్ని హాస్టల్ లోపల కూడా పోనీయకుండా అడ్డుకోవడం జరిగింది. అందువలన సోషల్ వెల్ఫేర్ ఆఫీసర్కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. తదుపరి ఎలాంటి కంప్లైంట్ లేకుండా వారికి బాత్రూములు క్లీన్గా చేసి వారికి సబ్బులు, మెనూ ప్రకారం గుడ్డు, చికెను, మంచి ప్రోటీన్లు ఉన్నటువంటి అన్నం వడ్డించాల్సిందిగా మేము YSR Congress Party తరఫున డిమాండ్ చేస్తున్నాం.